తక్కిట తక్కిట చిన్నప్ప తోం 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 బోకులు తోం తోం తోం.
ఏమయ్యా
అప్పుడే సీర కుదురు పెట్టేస్తావా?
నా కొడుకు పెడతామా పెడతామా నా కొడుకు బ్యాట్ మీద చెప్పింది అప్పుడే. తలారి రెండు వారికి ఏమీ తక్కువ లేదు కానీ అయితే మహామంత్రి ఆయనే అయితే ఇటువంటి రెండు వారు పుట్టిన కులము తెలుసా అంటే
ఏంపా ఏమి తక్కువలే మీకు ఆ కమ్మలు అక్కడనే ఇడు. కులం అంటే నీ వంశమా?
అదే అదే
నీ వంశమే నీ వంశమే అవదప్పా వంశమా?
ఆలోచించు.
తెలుపా ఇదన్నా బిగ్గా కట్టుకుంటావు లేదా?
అయితే నా కులమేమో తెలుసు, ఆలోకించు మీరు.
తెలుపప్పా.
ఆహా పక్కన హక్కులు మన
నన్నప్ప
రెండు వారు పేరు చెప్తానా కొడుకులకి దిగులు భయం ఉండాలా?
ఏమో ఈ పొద్దు కుడి పక్కనేం లేసిందాను లేక నిన్నింటే మళ్ళీ నాకు పదకొండు దినాల కాటే తిరగదంటారు నాటకమా.
ఎక్కడ జాగ్రత్త నువ్వు నిజమురా? ఏమో బాగుండ్రా మహామంత్రి.
బాగుంది టైం. ఏమ్రా అప్పయ్య బాగుండవా?
అయ్యి నా కొడుక అదే అయితే
లోపలికి వెళ్ళిపోతప్ప.
నా పల్లె నా పల్లె నా పసలు చెప్పినాను కానీ నేను ఆలకించా.
నీ కులము తెలుపుతారు.
ఆహా పక్కన హక్కులు మన పాల
అప్పా
పాకినాడు కులములో పుట్టిన పోతురెడ్డి రెడ్డికి రెడ్డి దేశారెడ్డి బడాయి కాపులు
పోత రెడ్డి భలే బడాయి అంట్ల మీద బడాయి మీద బడాయి కాపులు
అదే అదే అదే
బడాయి కాపులు
ఇటువంటి రెండు మూడు పేరు చెప్తే కానీ నా ఓలగొండ ప్రజలు
ప్రజలు
తలారి పాల తాగే పసిబిడ్డలు కూడా పాల తాగరు కదా
నీ పేరు చెబితే పాలు తాగే పసిబిడ్లు కూడా భయముతో
భయముతో పాల తాగే పసిబిడ్డలు కూడా పాల తాగరు
పాలు తాగే పసిబిడ్లు కూడా పాలు తాగేది ఆపేళ్ళ భయం ఎడ కాదప్ప.
భయముతరా. రెడ్డి వారి పేరు చెప్తే నా ఓలగొండ ప్రజలు గడగడ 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 గడ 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 అని వణుకుతారు.
ఓహో, నీ పేరు చెప్తే మన ఓలగొండపురి పట్నం అంట గడగడ గడ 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 అని వనకల్లా. యాళ్ళు చెప్పు.
యాలరా
అయ్య, మన కరోనా వచ్చి క్వారంటైన్ చేసిండ్రు కదా.
ఎవరినే?
నేను నన్నే నన్నే
నన్ను నన్ను
సొర్రమంటుందిలే, సొర్రమంట. మా పిల్లగాన్ని కొట్టేస్తుంది చూడు మా పెద్దమ్మ.
అట్లా రెడ్ల వారి సంద వాళ్ళు రెడ్లు ఎట్లా మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడాలా. అదే తలారి యాలరా అట్లంటే నువ్వు కూడా నా కొడుక నువ్వు
బే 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 బే
నా కొడుకు నోటి మాటలు పైన ఏం బే నా కొడక అర్థమైందిరా, అర్థమైంది.
బే బే. సరేలే వదిలే సరే చెప్ప, ఇంక యాభై ఊరికి ఎట్లా కొడతావా?
తలారి అయితే పాకి నాటి కులములో పుట్టిన పోతిరెడ్డి రెడ్డికి రెడ్డి దేశారెడ్డి బడాయి కాపులు ఏం పోతావు
అయితే పోతరెడ్డి నువ్వు పోతే లేప్ప. పాకినాటి కులంలో పుట్టిన పోతిరెడ్లు, రెడ్లకు రెడ్లు బడాయి కాపులు.
అదే శబాస్రా.
అవును తండ్రి.
అయితే ఇటువంటి రెడ్డి వారు తలారి మేము కలిసే దేవుడు మా ఇంటి దేవుడు.
రెడ్డి వారు. ఆహా ఆహా,
ఆయ్ మా ఇంటి కుల దేవుడు మా తెలిసి ఉన్నాడా?
అలాగే తెలుపప్పు.
తను హాగిచు. ఆహా శిశువుని శివుడు చెప్తారా శివుడు హాకి శిశువు శివనాగి రెడ్డి శ్రీరాఘవల్లారెడ్డి మహామంత్రి శివ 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 అంటని శివదేవుని కొలిసే శివనాగరెట్లు మేము
ఆహా, అంటే శివ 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 అంటూ శివ దేవుని కొలిసేటి శివ రాఘవరెడ్డి.
బలాబల పత్త పట్టి పత్త మునిగిన జోగి వచ్చిన జంగం వచ్చిన హరదేశి పరదేశి వచ్చినా కూడా నా మూలగుండా పరిపట్టమున శివ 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 అంటే శివదేవుని మాత్రమే తలంపు చేయాలా.
ఆహా, అవునప్ప. వచ్చినా కూడా నమన పొద్దు పుట్టిన వేగలేసిన అంటే మన ఒక రాజ్యంలో, మన ఒక నగరంలో, మన ఒక ఊరిలో శివదేవుని మాత్రమే కొలవల్ల, ఆ శివనామ సంకీర్తన మాత్రమే చేయాల.
అదే శివాసురా బలా మేము శివుని కాపలము బలా బలా బలా.
మీరు శివుని కాపులేమే అంటే మేము కదిరి నరసింహస్వామి కాపులో. అప్పుడే అప్పుడే ఇప్పుడు కాదు, ఇప్పుడు శివుని కాపులా, ఇప్పుడు శివదేవుని కాపులా.
సంతోషమాయ.
మీరు ఏం పండుగ ఏం పండుగ చేస్తారు మీరు?
అది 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 శివరాత్రి పండుగ శభా రంగ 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 వైభవం చేసేది మేమేరా.
మీరు శివరాత్రి పండుగ అంటే మేము కదిరి పుణ్యం చేస్తా ఉంటాం. ఇంక చేయమా, ఇంక చేయమా, ఇంక శివరాత్రినే, ఇంక శివరాత్రినే చేస్తాం ఇంక మేము. ఇంక మాకొద్దు నరసింహస్వామి వద్దు, మాకు ఇంకా మాకొద్దు.
అటువంటి పేరు ఎత్తకూడదు ఇక్కడ.
ఎత్తునే ఎత్తు మాకు ఇంకా ఇప్పుడు అడ్డనామాలు పెట్టుకుంటామా, ఒళ్ళంతా బూడిద పూసుకుంటామా, అగోరి కట్ట వెళ్ళిపోతామా.
శభా ఏం కూడదు? ఏం అగోరెల్లా మేము?
జై శివ.
మేము అగోరెల్లా నా కొడుకు
కాదు.
అఘోరమేమరా
కాదా? అట్లా పూసుకొని వెళ్ళిపోతాం మేము.
మేము సన్నాసల్లా
కాదు, శివనామ స్మరణ చేస్తాం మేము.
సభ
శివరాత్రి మీరు ఆడ చేస్తారప్ప?
నందికి రారా, నందిలో వచ్చి దేవస్థానము చూడు, రంగరంగ వైభోగము చూడు. ఇటువంటి వారు నందిలో దాన ధర్మం చేస్తారు అంటే నేనే నేనే దాన ధర్మం చేసేది పేదవాళ్ళకి సాధ వాళ్ళకి.
నందులానా ఇతను బల్లాపురం దగ్గర ఆనంద్ దగ్గర ఎవరు కట్టించింది?
ఏ ఆ దేవస్థానం మీరు కట్టించింది మా తండ్రి.
ఎవరు? నారాయణ.
ఎవరురా నా కొడుకు?
సాపురం పల్లె.
అటువంటి వాడు అటువంటి వాడు కాదు నా కొడుకు మా ఇంట్లో.
ఇంకెవరా? ఇంకెవరు అప్పుడా?
నేను మా ఆయన ఫీజు మేము అప్పటికే నేను తిప్పెళ్ళా.
ఇంకా ఎన్నాళ్ళు ఇంకా ఎన్న ఇంకా ఎన్న ఉండే ఉండే అంటే మీరు అతని నందిలో దాన ధర్మాలు చేస్తారనమాట.
గోసి కట్టినా కూడా అంతే, ఈ పద్ధతికి అంతే, రేపటికి అంతే. సభా సభా పేదవాళ్ళకి సాధ వాళ్ళకి వస్త్రదానము, బట్టల దానము.
ఏమేం దాన ధర్మాలు? వస్త్రదానము, బట్టలు బట్టలు అన్నా ఒకటే వస్త్రం అని ఇస్త్రాకులు
బట్టల ఉండరా అయితే అన్నదానము కూడా చేసేది నేనేరా, నేనే.
ఎవరా నువ్వు అన్నదానం చేసేది అంటే అతను భోజనాలు అందరికీ వడ్డీ మంచి చెప్పించేది నువ్వే వాళ్ళకంతా.
అదే పెట్టించేది నేనైతే తండ్రిగా వచ్చి తినిపోవచ్చు.
ఓహో
రేపొద్దున రమ్మని చెప్పు తిని.
ఓహో, అతను అన్నదానం నువ్వే చేపించేది.
అవును
ఇంకేళ్ళు మూడేళ్ళు వెనక నా వెనకాల ఆకపట్టుకొని లైన్లో నిలబడుకుంటువే నందులో.
కాడా మేమా?
కాదక్క, ఇష్టరాక చిక్కకన్నం దానికి ఎవరో తిండి పారేసింటే ఎంగిలాకి ఎత్తుకొని నిలబడుకో.
మహామంత్రి రెడ్డి వారికి ఏమి తక్కువ లేదురా.
అబుద్ధి గుర్తు అబుద్ధి గుర్తుందా నందులా?
ఏం ఏమి
పాపము మరెడ్డి పేర పేరాగాని చెప్పులు వేసుకుని పోయినాడు, ఇన్నూరు రూపాయలు చెప్పులు వేసుకుని పోయినాడు, ఎవరు దింకొని వెళ్ళిపోయినాడు.
నేనే
పోలీసు వాళ్ళు బూట్లు వేసుకొచ్చుకున్నాడు, ఆటోలో కూర్చున్నాడు. పోలీసు వాడు వచ్చి గల్లా పట్టుకొని కత్తి తీసుకున్నా లేదప్పా, నా సాంబ్రంగా ఊరుకో ఊరుకో బూట్లు ఆడేసి పెట్టేసా.
ఎవరురా? నేను
ఊరికే నిజాలు చెప్తే ఇట్లా పాపం
ముసుకా నా కొడక, నేను అప్పం చేసే ఉండదురా.
పాపం ఆయన పెన్
కాబట్టి చెప్తే నా ఎవరైనా తిరిగిపోతే కలుపుడు ఉత్తకల్లోనే వచ్చినాను.
ఆయన పెన్ల మా బుద్ధి రెండు గాజులు అమ్ముకుంది, సాయిష్ పెట్టేసా నమ్ముకుడు.
అయ్యో నా కొడక, ఎవరురా? ఎవరా? నా భార్య
ఆ బుద్ధి ఏం చేస్తున్నాడు అక్క, వాటర్ క్యాన్లు అన్నీ ఏరుకొని సంచులు సంచులకి ఏరుకొని.
నేను చూసేవాడు నా కొడుక ఎంత అవమానం చేస్తారు ఎట్లతా. మేము రెండు వారు ఏమి.